ఎంత తిన్నా బోరు కొట్టంది బిర్యానీ అండి. ఈరోజు నేను ఒక డిఫరెంట్ స్టైల్లో బిర్యానీ చేశాను చూడండి, చాలా అంటే చాలా బాగుంది. హలో అండి, ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఎప్పుడు చేసేలాగా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా చేశాను అన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. సండే కదా, నిన్న సండే రోజు చేశాను అన్నమాట నేను. చాలా బాగుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇలా చేసుకోండి ఎప్పుడైనా, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది.
నేనైతే బాగుంటుంది.
దమ్ బిర్యానీ చేస్తాను కానీ ఇలా చేయడం ఫస్ట్ టైం అన్నమాట. ఎప్పుడు ఇలా చేయలేదు నేను. రైస్ కూడా పుల్లలు పుల్లలుగా చాలా బాగా వచ్చిందండి. నేనైతే అరకిలో చికెను అరకిలో రైస్ తీసుకొని చేశాను. సింపుల్గా ఒక అరగంటలో చేశానండి, కానీ చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే చికెన్ తీసుకున్న ఒక అరకిలో, అందులో గరం మసాలా, మిర్చి పౌడర్, అల్లం పేస్ట్ అండ్ ధనియా పౌడర్, పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి అందులో హోల్ గరం మసాలా అనేది వేసాను. నేను చికెన్ మ్యాగ్నేట్ చేసినప్పుడు అందులో గరం మసాలా వేయలేదండి. ఆయిల్ వేసుకొని కడాయిలో అప్పుడు గరం మసాలా అనేది మొత్తం హోల్ గరం మసాలా వేసి ఫ్రై చేసి అందులోనే ఆనియన్స్ వేసాను. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి అవి కూడా ఫ్రై చేశానండి. తర్వాత చికెన్ చూడండి, చికెన్ అందులో వేసేస్తున్నా. ఈ చికెన్ని మనం ఒక ఫైవ్ మినిట్స్ అయినా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని చేసుకోండి. అండ్ ఒక పక్క నేను రైస్ కోసం అయితే వాటర్ మరిగించేసి అందులో హోల్ గరం మసాలా వేసాను. బాస్మతి రైస్ ఇది హాఫ్ కేజీ అంటే టూ గ్లాసెస్ రైస్ అనమాట. మన వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక టూ గ్లాసెస్ రైస్ అండి. అండ్ ఆ లోపు పక్కన ఏంటంటే చికెన్ ఫ్రై అవుతుంది. అందులోనే కొద్దిగా కర్డ్ వేసాను, ఒక కప్పు వరకు కర్డ్ వేసాను, చిన్న కప్పు. అందులో నిమ్మకాయ ముక్కండి, లెమన్ ఒక హాఫ్ సరిపోద్దండి, మరీ పుల్లగా అవసరం ఉండ ఒక హాఫ్ ముక్క సరిపోద్దండి. మన క్వాంటిటీని బట్టి, మన చికెన్ రైస్ క్వాంటిటీని బట్టి లెమన్ వేసుకోవాలండి. ఉంది కదండి లెమన్ ఎక్కువగా వేసుకోండి, పుల్ల పుల్లగా ఉంటుంది, బాగోదు. అలా లెమన్ వేసిన తర్వాత కొద్దిగా ఇదైతే పుదీనాకు అండి కొత్తిమీర ఆకు ఇది కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేయండి. చూడండి వాటర్ అనేది అసలు వేయకండి, అదే వాటర్ వాటంతట అదే చికెన్ అనేది వాటర్ వదిలేస్తుంది. చూడండి ఇలా ఫ్రై అయిన తర్వాత రైస్ కూడా పక్కన అయిపోతుందండి. కొద్దిగా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే రైస్ కుక్ అవ్వాలన్నమాట. మన చికెన్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే మనం రైస్ తీసేసుకుంటూ ఈ చికెన్ పైన లేయర్ లాగా వేసుకోవడమే. రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని మీరు వాటర్ పంపేసుకోండి, లేదంటే ఇలా తీసేసుకుంటూ వేసేసుకుంటే సరిపోద్దండి. మొత్తం వాటర్ అంతా తీసేసుకుంటూ దీనిపైన వేసేసుకోవాలి. రైస్ మరీ ఎక్కువగా కుక్ చేసుకోకండి, అంటే అంత విరిగిపోద్ది అన్నమాట. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలండి. తర్వాత రైస్ మొత్తం వేసిన తర్వాత దానిపైన మళ్ళీ కొద్దిగా పుదీనా అండ్ కొత్తిమీరకు వేసుకొని కొద్దిగా ఏంటంటే ఫుడ్ కలరు అండ్ నేనైతే ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. ఫస్టే ఆ ఆనియన్స్ వేసేసుకొని దీనిపైన ఫుడ్ కలర్ వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ బిర్యానీలో. కిచెన్ అయితే పెంట పెంటగా అయిపోయిందండి. అంతే, ఇంకా వంట చేసిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. దమ్ పెట్టేసి ఏంటంటే ఆ దమ్ అయ్యేలోపు మనం ఇంకా బిర్యానీ అయ్యేలోపు ఏం చక్కగా కిచెన్ అంతా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా అలాగే చేస్తాను. ఒక పక్క ఇదంతా పెట్టేసిన తర్వాత ఆ లోపు మొత్తం ఇంకా గ్యాస్ అండ్ అంట్లు ఉంటాయి ఉంటాయి కదా, అవన్నీ ఇంకా క్లీన్ చేసుకుంటాను. ఇది ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేయండి. అండ్ కింద అయితే నేనైతే ఒక ఫస్ట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టేస్తానండి. తర్వాత అయితే కింద
గ్యాస్ సిమ్లో చేసేసి గిన్నె కింద నేనైతే మన తవ్వ ఉంటుంది కంటే చపాతీ పైన అలాంటివి పెడతాను. అది పెడితే ఏంటంటే బిర్యానీ అనేది మాడదన్నమాట.
అండ్ అయిపోయింది మన బిర్యానీ. చూపిస్తానండి మీకు. చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇలా చికెన్ ఫ్రై చేసి చేయడం అయితే నేను ఫస్ట్ టైం చేసిన అండి. చికెన్ కర్రీలాగా చేసేసి అందులో రైస్ వేసేసి ఇలా అయితే నేను ఫస్ట్ టైం చేసిన. ఎప్పుడైనా నేను ఏంటంటే పచ్చిది అన్ని ముక్కలకన్నిటికీ మసాలా పెట్టి మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ చేసి పెట్టి డైరెక్ట్ రైస్ వండేసి దానిపైన వేసేస్తా. కానీ ఈసారి కొద్దిగా ఏంటంటే చికెన్ ఫస్ట్ వండినట్టు అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టానండి, బాగా ఫ్రై చేశాను. తర్వాత రైస్ అనేది వేసాను. చూడండి, మీకు చూస్తుంటే ఏర్పడుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేయండి ఒకసారి ఇలాగ బిర్యానీ.
చెప్పాలి అంటే మీకు వీడియో చూపిస్తున్నా కానీ ఇల్లు మొత్తం స్మెల్ వస్తుందండి, బిర్యానీ స్మెల్ అంత బాగా కుదిరింది, అంత మంచి స్మెల్, చాలా బాగుంది. నేను చేశానని కాదు కానీ ఒకసారి ట్రై చేయండి ఇలాగా, నిజంగా చాలా అంటే చాలా బాగుంది.